హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So Telangana రైతు సోదరులకైతే ఎప్పుడెప్పుడా అంటూ ఎదురు చూస్తున్న రైతు బంధు గురించి అయితే నేనైతే ఈ వీడియోలో వచ్చేసి పూర్తి సమాచారం ఇస్తాను. సో మనం ఇప్పటివరకు చూసుకున్నట్లయితే 3 ఎకరాల వరకు అయితే రైతు బంధు అయితే జమ అయిపోయింది. ఇంకా మిగిలిన రైతులు ఎవరైతే ఉన్నారో 3 నుంచి 4, 4 నుంచి 5, 5 నుండి 10 ఎకరాల వరకు, 10 నుండి 15 ఎకరాల వరకు రైతు బంధు ఎప్పుడు పడుతుంది, ఇంకా ఎందుకు జమ అయితే కావట్లేదు, అలాగే ఇంకా ఎంత టైం తీసుకుంటారు వీళ్ళకి జమ చేయడానికి, అసలు రైతు బంధు అనేది జమ అవుతుందా కావదా, ఇంకా ఇందులో జరిగిన నిర్లక్ష్య లోపం ఏంటిది అని అయితే ఈ యొక్క అంశం గురించి అయితే మనైతే ఈ వీడియోలో వచ్చేసి పూర్తిగా మాట్లాడదాం. సో మీకున్న డౌట్లు కానీ ఎటువంటి దాని గురించి అయితే నేనైతే ఈ వీడియోలో క్లారిటీగా చెప్తాను. సో మీరైతే ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ అయితే చేసి ఇంకా మీ యొక్క వాట్సాప్ గ్రూపుల్లో మరియు మీ తోటి రైతులకైతే ఈ వీడియో షేర్ చేసుకోండి. సో వాళ్ళకు కూడా తెలుస్తుంది రైతు బంధు ఎందుకు జమ కావట్లేదు, సో నిర్లక్ష్యం ఎక్కడ జరుగుతుంది, ఎందుకు అసలు ఇదంతా ఎందుకు ఆగిపోతుంది రైతు బంధు అనేది, ఇప్పటివరకు 3 ఎకరాలకి జమ కావడానికి కారణాలు ఏంటి అనేది నేనైతే ఈ వీడియోలో వచ్చేసి పూర్తి సమాచారం ఇస్తాను. సో మనం చూసుకున్నట్లయితే ఇప్పటివరకు అయితే సో రాష్ట్రంలో 5 ఎకరాల వరకు ఉన్న రైతులకే రైతు బంధు అయితే జమ అయితే కాలేదు. చూసుకున్నట్లయితే రాష్ట్రంలో ఉంది కేవలం 5 ఎకరాల ఉన్నవారు 65 లక్షల మంది రైతులు. అందులో ఇప్పటికి 50 లక్షల మంది రైతులకే రైతు బంధు అయితే జమ అయిపోయింది. అది ఎప్పటి నుంచో అంటే ప్రభుత్వం ఫామ్ అయ్యి ఇప్పటికే 70 రోజులు పైబడింది. అయినా రైతు బంధు అయితే ఇంకా నిర్లక్ష్యంగానే జమ అయితే అవుతుంది. చూసుకోవచ్చు మనం ఇప్పుడు రైతు బంధు అందకపోవడానికి పూర్తి స్థాయిలో ఎక్కడ నిర్లక్ష్యం జరుగుతుందో. సో చూసుకున్నట్లయితే సో రాష్ట్రంలో మొత్తం ఇప్పుడు మొన్న బడ్జెట్ మీటింగ్లో అయితే సో బడ్జెట్ మీటింగ్లో తెలిపారు రైతు బంధు అంటే ఆల్రెడీ మనం వ్యవసాయానికైతే ఇప్పటికే తక్కువ వెచ్చించారు. సో పోయినసారి బడ్జెట్తో పోల్చుకున్నట్లయితే ఈ బడ్జెట్కి 5,000 కోట్లు అయితే తగ్గించారు. సో దాన్ని పరిగణలోకి తీసుకున్నట్లయితే సో మన వ్యవసాయానికి శాఖ అయితే సో ఇప్పటి నుంచి అయితే ఈ 5 సంవత్సరాల పరిధిలో వ్యవసాయానికి కట్టుబడి ఉన్న ఏవైతే అంశాలు ఉన్నాయో వీటన్నిటికీ అన్నీ తగ్గుకుంటూ వస్తున్నాయి. అంటే సో మన చూసుకున్నట్లయితే ఇప్పటికీ కాగా మనం చూసుకున్నట్లయితే మన రైతు బంధు యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి, ఎవరైతే వ్యవసాయదారులు ఉన్నారో సో వాళ్ళకి పెట్టుబడిగా కొంచెం ఉపయోగపడుతుందని చెప్పి సో పెట్టుబడి సాయం కింద ఈ రైతు బంధు అనేది ఇస్తారు. సో మనం చూసుకోవచ్చు ఇది యాసంగి కాలం రైతు బంధు అయితే ఇంకా అయితే జమ కాలేదు. యాసంగి కాలం స్టార్ట్ అయ్యి కూడా చాలా రోజులు అవుతుంది. వాళ్ళు తెలిపిన ప్రకారం అసలు రైతు బంధు అనేది మనకు కావాల్సింది పెట్టుబడి సాయం కింద. ఆల్రెడీ పంటే అయిపోతుంది, ఇంకా పెట్టుబడి సాయం అయితే అందలేదు. సో దీన్ని పరిగణలోకి తీసుకున్నట్లయితే ఇప్పటికే ఇప్పుడు ఈ యాసంగిదే అందలేదు, ఇంకా వానాకాలం పంటది ఎప్పుడు వేస్తారు, అసలు ఎందుకు ఈ లోపం జరుగుతుంది అనేది మనం మాట్లాడుకోవచ్చు, చూసుకోవచ్చు ఇక్కడ. సో రైతు బంధు యొక్క పథకం యొక్క అవలోకనం ఏమవుతుందంటే సో రైతులకైతే పూర్తి స్థాయిలో అయితే కేటాయింపులు అయితే జరగట్లేదు.
అంటే ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే మన ఆర్థిక శాఖ అయితే సో డబ్బులు అయితే తక్కువగా ఉన్నాయి. అంటే మొన్న చూసుకోవచ్చు, మొన్న ప్రస్తుతం మన దగ్గర ఆర్థిక శాఖ దగ్గర 4,000 కోట్లు ఉంటే వీళ్ళు వచ్చేసి ఈ 6 గ్యారెంటీల అమల్లో భాగంగా సో రైతులకు వచ్చేసి తక్కువ చేస్తున్నారు. సో మొన్న మొదటి తారీఖు జీతం వేయాలని చెప్పి మెయిన్గా ఆ ఉన్న 4,000 కోట్లలో సో 80% డబ్బులు వచ్చేసి సో వాటికే వెచ్చించారు, పెన్షన్లకని మరియు మొదటి తారీఖు జీతాలకని. సో మన రాష్ట్రంలో చూసుకున్నట్లయితే రైతుల సంఖ్య ఎక్కువ ఉంది, వేరే వాళ్ళ సంఖ్య తక్కువ ఉంది, అయినా రైతులకే తక్కువ జరుగుతుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ రైతు బంధు అందకపోవడానికి ముఖ్య కారణం వచ్చేసి ఈ అడ్మినిస్ట్రేషన్ ప్రాబ్లం వల్లనే రైతు బంధు అయితే అందరికీ అందలేదు. సో వీళ్ళు ఏంటి అంటే సో ముందుగా వీళ్ళు ఏమీ చేసుకోకుండా ఇప్పుడు వచ్చేసి మధ్యలో ఎవరైతే సాగు చేయరో వాళ్ళకి రైతు బంధు కట్ చేస్తామని, సో అడ్మినిస్ట్రేషన్ మంచిగా లేనప్పుడు వల్లనే ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయి. సో చూసుకోవచ్చు, రైతు బంధు అనేది ఒకే స్టార్ట్ అయితే వెంటనే అయిపోవాలి. కానీ నెల నుంచి వేస్తున్నాం వేస్తున్నాం అనుకో 10 గుంటలకి 5 గుంటలకి వేసుకుంటూ వేసుకుంటూ చిన్న చిన్నగా వేసుకుంటూ వస్తున్నారు. సో దీన్ని బట్టి మనకు అడ్మినిస్ట్రేషన్ ప్రాబ్లం అనేది మెయిన్గా ఇక్కడ చూస్తున్నాం. సో దానివల్ల ముఖ్యంగా ఈ లోపం అనేది జరుగుతుంది రైతు బంధు పూర్తి స్థాయిలో అమలు కాకపోవడానికి. సో వీళ్ళు ఎవరైతే నాయకులు ఉన్నారో వీళ్ళ యొక్క అడ్మినిస్ట్రేషన్ మంచిగా చేసుకొని సో రైతు బంధు మంచిగా వేస్తే సో రైతులందరూ హ్యాపీగానే ఉంటారు. సో ఇప్పటికే రైతు బంధు అనేది చాలా రోజుల నుంచి వాళ్ళని అయితే వెయిట్ చేపిస్తూనే ఉన్నారు. ఎప్పుడో డిసెంబర్ 9 అని చెప్పారు. సో మేము అధికారంలో రాగానే రుణమాఫీ మరియు రైతు బంధు వెంటనే జమ చేస్తాం, సో మీరైతే 9వ తారీఖు రెడీగా ఉండండి, సో రుణమాఫీ 9వ తారీఖు చేస్తాం, సో వెంటనే అయిపోగానే రైతు బంధు కూడా జమ చేస్తామని ఎప్పుడో స్టార్టింగ్లో చెప్పారు. అది చెప్పి కూడా ఇప్పటికే 60 రోజులు దాటింది, కానీ ఇంతవరకు ఎటువంటి అమలు లేదు, ఎటువంటి చెప్పింది లేదు. చూసుకున్నట్లయితే ఇవన్నీ రెక్టిఫై చేసుకున్నారని భావిద్దాం. సో వీళ్ళు రెండో విడత స్టార్ట్ అయితే చేయబోతున్నారు. ఆల్రెడీ తెలిపిన ప్రకారం ఏంటంటే వీళ్ళు వచ్చేసి మన సెంట్రల్ కేంద్ర గవర్నమెంట్ అయితే సో 1000 కోట్లు అయితే 16వ తారీఖు అయితే మంజూరు చేస్తానని తెలిపింది. సో ఈ 1000 కోట్లు వచ్చేసి వేయగానే సో ఎవరైతే రైతులు ఉన్నారో మన 3 ఎకరాల పైబడి రైతులు వీళ్ళకి వచ్చేసి 16వ తారీఖు అంటే మొన్న అయితే 1000 కోట్లు అయితే జమ చేశారు. సో వీళ్ళకి రేపటి నుంచి అయితే నిధులు అయితే కేటాయింపులు అయితే మొదలైతే కానున్నాయి. అంటే వీళ్ళకి వచ్చేసి ఇప్పటి నుంచి మన ప్రభుత్వం అనేది వీళ్ళ ఎవరైతే రైతులు సాగు చేస్తున్నారో అవన్నీ ఇప్పటి నుంచి ఆల్రెడీ తీసేశారు. మొన్ననే చెప్పారు బడ్జెట్ మీటింగ్లో, ఇవన్నీ తీసేసి మళ్ళీ మొదటగా రెండో విడత అయితే స్టార్ట్ చేస్తామని తెలిపారు. సో ఈ విడత ప్రక్రియలో రైతులకైతే రుణమాఫీ అయితే ఈ నెల చివరికల్లా అందరికీ అందుతుందనేది తెలిపారు. చూసుకున్నట్లయితే మనం కాగా ఇప్పటి వరకు ఇక్కడ చూసుకోవచ్చు మనం 2000 కోట్లు ఈ నెల 16న వచ్చే అవకాశం ఉందని, నిధులు రాగానే చెల్లింపులు ప్రారంభించాలని ఫిబ్రవరిలో పూర్తి చేయడానికి ప్రభుత్వం అయితే ఏర్పాటు చేస్తుంది. కాగా ఇప్పటికీ చూసుకున్నట్లయితే 3000 కోట్లు అయితే జమ అయితే చేశారు. సో మనం చూసుకోవచ్చు కేవలం 5 ఎకరాలు వేయడానికే ఇంత టైం పడితే నెక్స్ట్ ఇంకా 10 ఎకరాల వాళ్ళకి ఇంకా ఎంత టైం తీసుకుంటారని అయితే మనం చాలా చాలా ఆలోచించుకోవాలి. సో రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇదైతే గమనించి త్వరగా అయితే రైతు బంధు అయితే జమ చేయాలి. సో చూసుకున్నట్లయితే రైతుబంధు వచ్చేది సో మార్చిలో వచ్చే ఆస్కారం అయితే ఉందని అయితే తెలుసుకోవచ్చు మనం. సో వీళ్ళకి వచ్చేసి మార్చిలో అయితే జమ అయితే కానుంది. సో రైతులంతా కాస్త వెయిట్ చేసి ఉండాలి. సో మనమైతే చూసుకోవచ్చు. సో రైతులందరికీ అయితే కాస్త ఈ రైతు బంధు విషయంలో వచ్చేసి సో వ్యవసాయం శాఖ వల్లనే మెయిన్గా సో రైతుకి ఇవన్నీ మిస్టేక్స్ అయితే జరుగుతున్నాయి. సో మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇవన్నీ గమనించి రెక్టిఫై చేస్తుందని భావిద్దాం. ఇంకా చూసుకోవచ్చు మనం. సో మీకు వచ్చేసి రైతు బంధు అందిందా అందలేనైతే మనం వీడియో కింద అయితే కామెంట్ చేయండి. మీరు వచ్చేసి మీ జిల్లా పేరు మరియు మీకు ఎంత భూమి ఉందో వీడియో కింద కామెంట్ చేయడం ద్వారా మన తోటి రైతులు కూడా తెలుసుకుంటారు. సో మీ జిల్లా వాళ్ళకి రైతు బంధు ఎంతవరకు జమ అయింది అని. సో మీరైతే తప్పకుండా కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. సో చూసుకోవచ్చు. ఇవి వచ్చేసి మీకైతే ఈ వీడియోలో వచ్చేసి క్లారిటీగా అర్థమైంది అని అనుకుంటున్నాను. ఇంకా మీకు ఏమైనా డౌట్లు ఉంటే మీరైతే మన కామెంట్లో అయితే తెలియజేయండి. ఇంకా మన నుంచి లేటెస్ట్ అప్డేట్స్ కావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఎవరైతే మన ఛానల్కి మొదటిసారి వచ్చినట్లయితే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోకండి. So thank you for watching. జై హింద్.